ఇదిగో తినండి వాళ్ళు మన తిండి మన దేవరు కాదే, వీళ్ళిద్దరూ మన వాళ్ళే. వాడు గోపాల కొడుకు, వీడు విశ్వనాథ్ గారి కొడుకు.
బాబు బాబు బాబు.
కుర్లపల్లి గ్రామంలో గుడి ఓపెనింగ్ సందర్భంగా అక్కడ భోజన సదుపాయాలని నిర్వహించడం జరుగుతుంది గుడి యాజమాన్యం. ఆ క్రమంలో గత రెండు రోజుల నుంచి కూడా భోజనాలు గ్రామస్తులకు కానీ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు వాళ్ళ బంధువులు అందరూ కూడా గ్రామానికి రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అక్కడ భోజనాలు చేయడం జరిగింది. కానీ నిన్నటి రోజున మరి నిన్న ఫుడ్ ప్రిపరేషన్ లో చిన్న లోపం ఉండడం వల్ల అక్కడ ఫుడ్ పాయిజన్ అవ్వడము, దాని నుంచి ఇక్కడ ధర్మవరం గవర్నమెంట్ హాస్పిటల్లో దగ్గర దగ్గర వంద మంది పైగా ఇప్పుడు జాయిన్ అవ్వడం జరిగింది. మరి వివిధ హాస్పిటల్స్ లో దగ్గరగా ఉన్న ఇక్కడ దగ్గరగా ఉండి స్తోమత ఉంటే ప్రైవేట్ హాస్పిటల్స్ లో కూడా చాలా మంది జాయిన్ అయ్యారు. దానిలో పిల్లలు కూడా చాలా మంది ఉండడము, అంటే గుడి ఓపెనింగ్ కాబట్టి పిల్లలందరూ అక్కడికి వెళ్ళడము, గుడి ఓపెనింగ్ చూడడము, అక్కడ భోజనం చేయడం వలన అక్కడ వాళ్ళకు కూడా ఫుడ్ పాయిజన్ అయ్యి అవడం జరిగింది. కానీ ఇబ్బంది లేదు, ఎవరికి ప్రాణాపాయం లేకుండా ఉంది. అది ఒకటి మనం మంచి అనుకోవాలా. ఎందుకంటే వాస్తవంగా ఇంత స్థాయిలో ఫుడ్ పాయిజన్ జరిగినప్పుడు ఇంతమందికి ఇబ్బంది పడే పరిస్థితి వచ్చినప్పుడు ఏమైనా జరుగుతుందేమో అని చెప్పి వాస్తవంగా నిజంగా భయంగా ఇక్కడికి రావడం జరిగింది. కానీ అందరినీ చూస్తుంటే ఒకరొకరు రికవర్ అవుతున్నారు. దాంట్లో పిల్లలు ఉండడం వల్ల కొంచెం తల్లిదండ్రులు కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కానీ వాళ్ళు కూడా రికవర్ అవుతారని చెప్పని డాక్టర్స్ కూడా చాలా క్లియర్ గా చెప్తున్నారు. ఇప్పుడు హాస్పిటల్ సిబ్బంది కూడా పాపం వాళ్ళు ఉన్న సౌకర్యాలతోనే పూర్తి స్థాయిలో వాళ్ళకు కూడా చికిత్స చేసే ప్రయత్నం అనేది చేస్తున్నారు. ఆ దేవదేవాళ్ళు ఎవరికి ఏం కాకోకుండా చాలా బాగుంటది, వాళ్ళ హెల్త్ కూడా తొందరగా రికవర్ కావాలని కోరుకుంటున్నారు.